కాళేశ్వరం మీద మీరు దొంగ అంటే మీరు దొంగ, ఇలా చూడు ఎట్లుంటుంది కథ. దమ్ముంటే కాళేశ్వరం పైన సిబిఐ దర్యాప్తు కోరండి, నలభై ఎనిమిది గంటల్లో విచారణ మొదలవుతుంది. సీఎం రేవంత్ ఎందుకు లేఖ రాయడం లేదు? ప్రాజెక్టు భవితవ్యం భవిష్యత్తు ఏంటి? కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ బీజేపీ తోడు దొంగలు, కాళేశ్వరం అవినీతిలో ఇద్దరు భాగస్వాములే. కిషన్ రెడ్డి కామన్ సెన్స్ గుండె మాట్లాడుతున్నారా? కేసీఆర్ అవినీతిపై గత పదేళ్లుగా ఏం చేశారు? విద్యుత్ రుణ సంస్థలు సాగునీటికెలా అప్పిచ్చాయి? వారం రోజుల్లో కాళేశ్వరంపై జ్యుడిషియల్ విచారణ, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. ఇక చూడండి అయ్యా ఎట్లా ఉందంటే కథ దుకాణం వీళ్ళది. ఇగో ఈయననేమో కాళేశ్వరం మీద మీరు దర్యాప్తు కోరండి, మేము దర్యాప్తు చేస్తామనేమో బీజేపీ ఆయన చెప్తాడు. మీరిద్దరు తోడు దొంగలే, బీఆర్ఎస్లు బీజేపీలు ఇద్దరు కలిసే పంచుకున్నారు, ఇద్దరు కలిసే అవినీతి చేశారని చెప్తున్నారు. కానీ ఇద్దరికి కూడా కాళేశ్వరం వల్ల నీళ్ళు వస్తే రైతులకు నీళ్లు పోతాయి, పంటలు పండుతాయి, రైతు బాగుపడతాడనేటువంటి ఆ మాట లేదు, కనీసం ఆ ఊసు కూడా లేదు ఎవరికి కూడా. ఇప్పుడు ఏం చేయబోతున్నారు కాళేశ్వరాన్ని? ఆ మేడిగడ్డ దగ్గర కుంగిపోయిందో దాన్ని ఎప్పుడు పునర్నిర్మించబోతున్నారు ఏంది అనేది ఇప్పటిదాకా కూడా కనీసము దాని మీద ఒక అడుగు ముందుకు పడట్లేదు. ఈ మహానుభావుడేమో తన గ్యాంగును వేసుకొని పోయి కాంట్రాక్టర్ మంత్రులను, గ్యాంగును, మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి మంత్రులను వేసుకొని అందరిని పోయి ఆడుకోయి ఆడేదో మీటింగ్ పెట్టి ఏదో జరసేపు మమ అనిపించుకొని వచ్చిండు. ఇప్పటిదాకా దాని మీద ఎలాంటి చర్య లేదు. సో ఇప్పుడు అది పూర్తి అవుతుందా కాదా, లేట్ అవుతుందా, ఇంకేమవుతుంది అనేది కూడా ఓ క్లారిటీ లేదు. ఇద్దరికి ఎంతసేపు ఉన్నా మీరు లేఖ రాయండి మేము దర్యాప్తు చేస్తామని ఈయన ఈయన మీరిద్దరు తోడు దొంగలే, మాకు లేఖ రాయనిక మాకు చేత కాదు కానీ మాకంత దమ్ము లేదు కానీ మీరిద్దరు తోడు దొంగలే అని చెప్పేసి ఈయన కౌంటర్లు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం కాళేశ్వరం మీద. అంతేగాని రైతులకు నీళ్ళు ఆగిపోయి ఇప్పటికే ఎస్ఆర్ఎస్పి కాలు ఎండిపోయింది, చాలా వరకు స్టెబిలైజేషన్కి నీళ్లు పోతలేవు, ఎక్కడ ఏం పోతలేవు, అరే కాళేశ్వరం నుంచి నీళ్ళు వస్తే ఇవన్నీ పోతున్నాయి కదా అని చెప్పేసి సోయి కానీ ఎవరికి లేదు. ఈసారి గణనీయంగా వరి సాగు తగ్గబోతున్నది. యాసంగిలో వీళ్ళు ఎక్కడ కూడా నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి కనపడతలేవు. ఇక్కడ ఇప్పటికే ఇక్కడ ఇటు సైడ్ నాగార్జున సాగర్ కింద క్రాప్ హాలిడే, కడెం కింద క్రాప్ హాలిడే, ఎస్ఆర్ఎస్పి కింద కాలువలన్నీ ఎండిపోతూనే ఉన్నాయి. ఇటు చూసుకుంటే ఆ సింగూరు కింద ఎండిపోతూనే ఉన్నాయి, అక్కడ నిజాం సాగర్ కింద కూడా నీళ్ళు లేక అల్లాడుతున్నారు. ఇక మొత్తం అన్నీ ఎండబెట్టేటువంటి కార్యక్రమాలు విజయవంతంగా చేస్తుంది రేవంత్ సర్కార్. కాబట్టి వాడికి వీళ్ళ మీద సోయి ఉంది కానీ దాని మీద అయితే సోయి లేదు. రైతులు ఏమంటారు ఒకసారి చూడ్రి, జర సోయి తెచ్చుకోర్రి.
గ్రామం, నా పేరు కుర్మయ్య. మాకు కేఎల్ఐ కింద భూమి ఉంది. దానికి నీరు, సాగునీరు పంట పండుతలే. నీళ్ళు తుకాకు పోసుకొని కానీ వ్యవసాయం చేసుకొని కానీ భయం వేస్తుంది. దాని గురించి నీళ్ళు రావా వస్తావా అనేది గవర్నమెంట్ ఏం పట్టించుకుంటుందా పట్టించుకుంటుందో తెలుస్తలేదు. దాని వలన మాకు నీళ్ళ గురించి చెప్తే మేము తుకాకు పోసుకోవాల్సి వస్తుంది. ఏం డాటాస్ లేవు, ఏం ఇన్ఫర్మేషన్ లేవు, మాకు ఏం తెలుస్తలేదు దాని గురించి. అంతటి మేము ఉన్నాం.
అదే ఇటు చాలా మంది రైతులు ఇక్కడ ఈ సూర్యాపేట కానుంచి అక్కడ ఆందాక మొత్తము ఇప్పటిదాకా మొన్నటిదాకా కాళేశ్వరంతో ఎక్కడెక్కడ పంటలు పండినాయో వాళ్ళందరూ కూడా వెయ్యి కళ్ళతోనే ఎదురు చూస్తున్నారు. ఇస్తావా ఇయ్యవా? ఇస్తా అంటే తుకం పోసుకున్నాం, నాట్లు వేసుకుంటాం, లేదా కూడా తుకం ఎండబెడతాం, ఎట్లా మేపుకుంటాం, అంతకుమించి ఇంకోటి ఏం లేదు.